నమస్కారం. DREAM PROJECT PRODUCTION ప్రేక్షకులకు నా నమస్కారం. గురుభ్యో నమః. ఈ ఆగస్టు తొమ్మిదవ తారీఖు శుక్రవారం, శ్రావణ శుక్రవారం, పంచమి తిథి. ఈ తిథిని నాగపంచమి అని కూడా అంటారు. అలాగనే నాగపంచమితో పాటు Garuda Panchami అని కూడా పిలువబడుతుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి పంచమి తిథి. ఈ తిథిలో నాగ సర్పములకు, సర్పరాజములకు ముఖ్యంగా శ్రావణ మాసంలో మొదటిసారి వచ్చేటువంటి పంచమి కాబట్టి ఈ పంచమి రోజు పుట్టకు పాలు పోస్తూ ఉన్నటువంటి ఆచారం మనకు కొనసాగుతూ ఉంది. నాగపంచమి రోజు నాగుపాములకు పుట్టకు పాలు పోస్తే సర్పదోషాలు తొలగిపోతాయి అనేటువంటి వచనము ఉంది కాబట్టి ఆ ప్రకారంగా మహిళలందరూ వాటికి పాలు పోస్తూ ఉంటారు. అయితే ఇది Garuda Panchami అని కూడా అంటారు. అయితే Garuda Panchami ఎందుకంటారు అని అంటే, కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు. ఆ భార్య ఒక ఆమె కద్రువ, ఒక ఆమె వినత. ఈ వినత గరుత్మంతుని తల్లి, కద్రువ నాగరాజుల తల్లి. ఈ ఇద్దరికి ఒకసారి ఒక అభిప్రాయంలో పోటీ పెట్టుకోవడం జరిగింది. అంటే ఆకాశ మార్గంలో ఒక తెల్లని అశ్వము అంటే గుర్రము వెళుతూ ఉంటే వినత ఆ గుర్రాన్ని చూసి, ఆహా ఎంత తెల్లగా ఉంది, ఇది ఏదో భగవంతుని గుర్రము, దైవ స్వరూపమైనటువంటి గుర్రం ఉన్నట్టుంది అని అంటే, కద్రువమ్మ చూసి అంత తెల్లగా ఉంది, తోక మరి కర్రగా కనిపిస్తుంది అని ఆమె అంటుంది. ఎందుకంటే ఇద్దరు సవతులు కాబట్టి వారిద్దరికి కూడా కొంచెం అభిప్రాయ భేదం ఉంటుంది. వినత చాలా చక్కగా చాలా మంచి తత్వం కలిగినటువంటిది. కద్రువ కొద్ద ఆమెకు వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడుతూ ఉండేటువంటిది. ఇద్దరు కశ్యప ప్రజాపతి భార్యలే అయినప్పటికీ వీరిలో కొద్దిగా భేదాభిప్రాయము వల్ల వీరిద్దరు కూడా ఒక ఛాలెంజ్ తీసుకున్నారు, ఒక పోటీ పెట్టుకున్నారు. అయితే ఇవాళ తెల్లగా ఉందని మీరు చెప్తున్నటువంటి గుర్రము రేపు కూడా దాని తోక అలాగనే ఉంటుందా అంటే తప్పకుండా ఈరోజు తెల్లగా ఉన్నటువంటిది రేపు ఎందుకు ఉండదు ఉంటుంది అని వినతా ఉంది. కద్రువ ఏమందంటే, ఒకవేళ రేపు కనుక లేకపోతే మీరేం చేస్తారు అంటే మీకు నేను దాసిత్వం చేస్తాను అని ఇద్దరు ఒక ఛాలెంజ్కి రావడం జరిగింది. ఆ దాని ద్వారా తెల్లవారింది. ఆ తర్వాత ఈమె కద్రువ తన కుమారులైనటువంటి నాగరాజును అందరినీ సర్పాలను పిలిచి, మీరు వెంటనే తల్లి మాటను జవదాటకుండా మీరు నా మాటను చెల్లించాలి అని వారికి ఒక ఆజ్ఞ ఇచ్చింది. మీరు వెళ్ళి ఆ తోక గుర్రాన్ని చుట్టుకోవాలి, మొత్తం చుట్టుకున్నట్టయితే మీరు బ్లాక్ ఉంటారు కాబట్టి ఆ తోక కూడా బ్లాక్గా కనిపిస్తుంది, అప్పుడు వినత ఓడిపోతుంది, నాకు దాసిత్వం చేసింది అని ఒక కుట్రమైనటువంటి పన్నాగంతో వారికి చెప్పడం వల్ల ఆ సర్పరాజములు మేము ఇలాంటి పని చేయలేమమ్మా, ఎందుకంటే ఈ అబద్ధము ఈ మోసము మంచిది కాదు అని వాళ్ళు ఎంత చెప్పినా తల్లి మాట మీరు వినాలి, లేకపోతే మీకు శాపం ఇస్తాను అని ఆమె కొన్ని సర్పములను శాపం ఇచ్చడం కూడా జరిగింది మాట వినకపోతే. అందులో కర్కోటకుడు అనేటువంటి ఒక సర్పం మాత్రం, అమ్మ నీ మాట ప్రకారం నేను గుర్రానికి తోకకు చుట్టుకుంటానని పోయి ఆ తోకకు బాగా చుట్టుకోవడం జరిగింది. చుట్టుకున్నాక తెల్లవారింది. చూసేసరికి ఆ గుర్రం అంతా తెల్లగానే ఉంది కానీ తోక మాత్రము నల్లగా కనిపించింది. అప్పటితో ఆమె ఈ వినత ఓడిపోవడం జరిగింది. వినత ఓడిపోయిన తర్వాత కద్రువ తనను దాసిగా సేవలు చేయించుకోవడం మొదలుపెట్టింది. అలా కొన్ని ఏళ్ళుగా చేసింది. అంటే గరుడు అప్పుడు చిన్న పిల్లవాడు కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. పెద్ద పెరిగిన తర్వాత కూడా ఈమె చెప్పినట్టు ఆమె సేవలు చేస్తూ ఉంటే ఒకరోజు తల్లిని సమీపించి, అమ్మ ఏంది ఈ దాసిత్వము, ఎందుకు చేస్తున్నారు ఇలా అంటే ఈ జరిగిన వృత్తాంతం అంతా చెల్లించింది. మరి దీనికి పరిష్కారం ఏమిటి అంటే ఆమె అడిగింది కద్రువ కద్రువను అడిగింది వినత ఏమని, మరి ఈ దాసిత్వం పోవడానికి నేను ఏం చేయాలంటే నువ్వు అమృత భాండాన్ని కనుక తెచ్చి ఇచ్చినట్టయితే నీ దాసిత్వాన్ని నుండి నిన్ను తప్పిస్తాను, రిలీజ్ చేస్తాను అని చెప్పడం జరిగింది. దానికి విషయాన్ని గరుడికి విన్నవించింది వినత. అప్పుడు వెంటనే అమ్మ నా బలపరాక్రమం చేత అమృత భాండాన్ని తీసుకొచ్చి నీ దాస్య విముక్తిని చేస్తాను అని వెంటనే ప్రయాణమై ఇంద్రుని దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుని దగ్గర అమృత భాండం ఉంటుంది కాబట్టి ఇంద్రునిపైకి వెళ్ళి ఆయనతో యుద్ధం చేసి ఓడించి ఆ అమృత భాండాన్ని పట్టుకొచ్చి దర్భలపై పెట్టారు. ఈ దర్భలపై పెట్టిన తర్వాత కద్రువ తన పిల్లలందరికీ తాగించి తన పిల్లలను చిరంజీవులా చేయాలనే సంకల్పంతో ఆమె ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నానికి దేవతలందరూ కూడా విఫలం చేయాలని ఆ అమృత భాండాన్ని వారు హరిస్తారు, అంటే తీసుకెళ్తారు. తీసుకెళ్ళేటప్పుడు మాయా రూపంలో వచ్చి తీసుకెళ్ళేటప్పుడు ఒక రెండు చుక్కలు దాని మీద ఆ దర్భల మీద పడతాయి, వాళ్ళు కాజేస్తారు. గరుత్మంతుడు భాండం తెచ్చే వరకే అమృత భాండము తన బాధ్యత, తన తల్లికి అప్పచెప్పేస్తాడు. స్నానం చేసి శుచిగా రాండి పిల్లలారా, మీరు తాగండి, చిరంజీవులు అవుతారు అని సర్పాలకు చెప్పింది. వాళ్ళు సముద్ర తీరం పోయి స్నానం చేసి వచ్చే వరకే ఇది మాయమైపోయింది. మాయమైపోయిన తర్వాత వచ్చి చూసే వరకు లేదు.
కద్రు కద్రువ వచ్చి చూసే వరకు అమృత భాండం లేదు. అయ్యో అమృత భాండం ఎట్లా పోయింది అని ఆమె వచ్చిన పిల్లలను చూసి, అమ్మ అక్కడ నాలుగైదు చుక్కలు ఆ దర్భల మీద పడ్డాయి, వాటిని తాగండి మీకు చిరంజీవిత్వం వస్తే అంటే అవి తొందరగా పడిపోయి ఆ దర్భలను నాలుకతో ఇలా రాకడం చేస్తాయి. చేసిన వెంటనే దర్భలు షార్ప్గా ఉండి నాలుక రెండుగా చీలిపోయింది. ఈ రెండుగా చీలిపోవడం వల్ల ఇప్పుడు కూడా సర్పాలకు మనం చూసినట్టయితే రెండు నాలుకలు ఉంటాయి. అప్పుడు చీలినటువంటి ఆ నాలుకలే ఇప్పటి వరకు కూడా వాటికి రెండు నాలుకలు ఉండడం జరుగుతుంది. కాబట్టి అలా నాలుక రెండుగా చీలిపోయింది. తర్వాత వినతకు దాస్యముక్తి జరిగింది. కాబట్టి గరుడు తెచ్చినటువంటి అమృత భాండం తెచ్చిన శుభ సమయం ఏదైతే ఉందో అది పంచమి. కాబట్టి దానికి Garuda Panchami అని పేరు వచ్చింది. ఇలాగా నాగపంచమి రోజే Garuda Panchami. ఈ రెండింటిని కూడా ఈ ఉన్నటువంటి మన భారతదేశంలో ఎక్కువగా ఈ పండుగను వైభవోపేతంగా జరపడం జరుగుతుంది. ముఖ్యంగా వివాహం కాని స్త్రీలు, సంతానం లేనటువంటి స్త్రీలకు ఇది అద్భుతమైనటువంటి తిథి. ఎందుకు అంటే రాహు దోషం ఉన్నటువంటి వారికి సంతాన లోపం జరుగుతూ ఉంటుంది. అలాగనే ఈ రాహు దోషము, రాహు కుజుడు వారికి అష్టమ స్థానంలో, జన్మస్థానానికి అష్టమ మంది కనుక సంచరిస్తూ ఉంటే అటువంటి వారికి సంతాన ప్రాబ్లం ఏర్పడుతూ ఉంటుంది, సంతానం కాదు. అలాగనే వివాహంలో కూడా వారికి కూడా వివాహం కాదు, దగ్గరికి వస్తుంటాయి, సంబంధాలు పోతుంటాయి. ఇలాంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే తప్పకుండా ఈ దోషము ఉందనే గ్రహించాలి. ఒకవేళ మీ జన్మజాతకములో ఈ అష్టమ స్థానం యందు కుజరాహువులు ఉన్నట్టుగా తెలిస్తే ఈ నాగపంచమి రోజు మీరు పాలు పోయడం కాదు, ముఖ్యంగా మీ ఇంటి దర్వాజకు గంధంతో నాగసర్పముల ఫిగర్లను దింపుకోండి. అచ్చులు ఇట్లా నాగసర్పాలను వేసుకోండి. ఇటు దర్వాజకు ఈ పక్క ఆ పక్క కూడా వేసుకొని ఆ రోజు ఆ నాగులకు ఒక చెంచాడు మాత్రమే, ఎక్కువ పోయకూడదు. పాలు పోయడం వల్ల వాటికి ఇబ్బంది ఏర్పడుతుంది. ఒక చెంచాడు పాలు పోసి నమస్కారం చేసుకొని ఇంటికాడ నాగపడిగా చేయించుకొని ఆ పుట్టలో వదిలినట్టయితే మీకు ఈ దోషం నివారణ అవుతుంది. ఇంకా కూడా వివరంగా మీ జాతకములో కుజరాహులు అష్టమ స్థానాల్లో ఉన్నారా లేరా అనే డౌట్ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే, సంతానం లేమి ఉన్నటువంటి వారు, వివాహం కానటువంటి వారు ఎవరున్నా కూడా ఈ వీడియో చూసి ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నంబర్లకు వెంటనే ఫోన్ చేసినట్టయితే మీ జన్మజాతకము, డేట్ ఆఫ్ బర్త్ పంపితే దాన్ని చూసి మీకు ఈ పంచమి వరకు పరిష్కారము ఎలా చేసుకోవాలో ఇంకా సవివరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ Garuda Panchami, ఈ Naga panchami రోజు అందరు భక్తులు కూడా ఈ మీ మీ ఇంటి దర్వాజలకు గంధంతో నాగ సర్పాల ఒక ఆకారాన్ని దింపుకొని మీరు ఆ పాలను కొద్దిగా ఒక చెంచాడు మాత్రం పోసి ఆ రోజు పంచామృతాలతో అభిషేకం చేసినట్టయితే రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి విగ్రహాలకు మాత్రము పంచామృతాలతోటి పాలతోటి అభిషేకం చేయండి. కానీ పుట్టలు మాత్రం పోయకండి. పుట్టలు పోయడం వల్ల వాటికి ఇబ్బంది జరిగి ప్రాణహాని జరిగే అవకాశం ఉంది. దానివల్ల మీకు ఇంకా అపకారం తప్ప ఉపకారం లేదు. మీరు రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి జంట నాగులు ఉంటే అవి ఎంచుకొని వాటికి మాత్రం పంచామృత అభిషేకాలు చేసి మీరు చక్కగా వాటికి మీరు ఏం పెట్టదలుచుకున్నారో అవన్నీ కూడా సమర్పించినట్టయితే మీలో ఉన్నటువంటి నాగదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయేటువంటి అవకాశము ఈ శ్రావణ పంచమి రోజు ఉంటుంది. కాబట్టి శ్రావణ పంచమి తిథిని ఇలా సద్వినియోగం చేసుకొని మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ చూ చూస్తూ ఈ వీడియో చూస్తున్నటువంటి వారు తప్పకుండా మీకేమైనా సందేహాలంటే మాకు వెంటనే ఫోన్ చేయండి. మేము తప్పకుండా ఈ సమాధానం తెలియజేస్తాము. స్వస్తి. చాలా రోజుల కాంచి సంతానం కోసం బాధపడేటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. ఆ విషయం మీద మీ జన్మ జాతకాన్ని పరిశీలన చేస్తాము. ఒకవేళ జన్మ జాతకం లేని వారు ఉన్నా కూడా సంప్రదించడం వల్ల మీకు కూడా పరిష్ చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాము. స్క్రీన్ పై కింద మా నంబర్లు ఇస్తున్నాము. కాబట్టి ఈ నంబర్లకు ఫోన్ చేసి ఇంకేమైనా సందేహాలు ఉంటే కూడా మీరు మాతో మాట్లాడవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రము నాలుగు గంటల వరకు మీకు సమయం ఉంటుంది. ఆ సమయంలో మాట్లాడతాం. కాబట్టి తప్పకుండా మీరు మా వీడియోలు చూస్తూ మీ ఇతరులకు కూడా షేర్ చేసి మీ బంధువర్గానికి కూడా షేర్ చేసి మరి కామెంట్లో రాయండి ఏ విషయం ఉన్నా కూడా. కాబట్టి ఇతరులకు కూడా సేవ చేసి మంచి విషయాలు తెలియజేసినట్టు అవుతుంది, మీకు కూడా పుణ్యం వస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ విధానంగా చేస్తారని ఆశిస్తూ స్వస్తి.